రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామభద్రో విజయతేతరాం. శ్రీరామభద్రాయ నమః. మహాలయపక్షం, మహాలయ అమావాస్య, మహా ఆలయం, మహాసంకల్పం, మహర్నవమి, మహాశివరాత్రి అనేటువంటి మనము పదాలు చూస్తూ ఉంటాం. చాలా మహా అంటే విశేషమైనటువంటి అర్థం అన్నట్టు. పితృదేవతలకు సంబంధించినటువంటిది ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి మహాలయ పక్షం, కృష్ణపక్షం. మొదటగా అంతా కూడా శుక్లపక్షం అంతా కూడా గణపతిని ఆరాధిస్తాం. వినాయక చవితి, వినాయక నవరాత్రములు, నవరాత్రి మహోత్సవాలు చేసిన తర్వాత పితృదేవతలను ఆరాధించమని మనకు ప్రమాణం చెప్పారు. తర్వాత తప్పకుండా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. దేవతా కార్యాలకు మడి తడి ఇవన్నీ కూడా కొంత ఉంటుంది, చాలా ముఖ్యమే. కానీ పితృదేవత ఆరాధనకు ఆచారంగా సంప్రదాయంగా ఉండేటువంటి వారు చాలా శ్రద్ధగా చేయాలి. శ్రద్ధగా చేసేటువంటిదే శ్రాద్ధం. అలా తత్ దినం అంటే అలా సంవత్సరానికి ఒకసారి ఆ తిథి రోజు వచ్చేటువంటి రోజు వారికి సంబంధించినటువంటి తాత, ముత్తాత, ముత్తవ్వ వీరిని స్మరించుకొని చేసేటువంటిది, అంటే రక్త సంబంధికులు ఎవరైతే ఉంటారో చేసేటువంటి కార్యక్రమం. కానీ ఈ పితృపక్షాల్లో మాత్రము వీరనే కాకుండా సోదరులు, మిత్రులు, తర్వాత బంధువులు, ఆత్మీయులు, తెలిసినటువంటి గురువులు, మనకు సహకారం చేసినటువంటి వారు అందరినీ ఉద్దేశించి ఎవరెవరైతే మన జీవితంలో మన జీవితానికి ఒక బేస్ అంటాం కదా, మనకు అంటే ఆధారం అయ్యారో వారందరినీ కూడా స్మరించుకునేటువంటి గొప్పనైనటువంటి రోజులు ఈ పితృపక్షాలు. ఒకవేళ తెలిస్తే ఆ తిథి రోజు అంటే విధియన, పంచమి, సప్తమి ఇలా తెలిసినటువంటి వారు తప్పకుండా ఆ రోజు చేయాలి. 15 రోజులు వారిని స్మరించుకొని పితృస్తోత్రం చేసుకుంటే చాలా విశేషము. అలా ఈ ఉద్యోగ ధర్మము, వ్యాపార ధర్మము, కళ యొక్క ప్రభావము ద్వారా అవకాశం లేనటువంటి వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా కూడా తప్పకుండా విప్రోత్తముల్ని పిలిచి లేనిచో వారి దగ్గరికే వెళ్ళేసి శక్తి కొలది భక్తి కొలది ఎక్కడ కూడా ద్రవ్య లోపం లేకుండా దాని లోపం లేకుండా వారికి శక్తిని అనుసరించి ఇవ్వాలి. ఒకవేళ శక్తి లేదనుకోండి, ఒక నమస్కారం చేసుకొని తప్పకుండా పితృదేవతలను స్మరించుకొని ఈ సంవత్సరానికి నా దగ్గర శక్తి లేదు, నాకు శక్తిని ప్రసాదించు స్వామి అని నమస్కారం చేయమని చెప్పారు పితృదేవతలకి. వీలైనంతగా అందరికీ కూడా శక్తి ఉంటుంది, ప్రయత్నం చేస్తే ఏదైనా కూడా సాధించవచ్చు. ఆ విధానంగా పితృదేవతల్ని తప్పకుండా ఆరాధించాలి. దేవతలను ఆరాధిస్తే ఎంత ఫలితమో అంతకంటే ఎక్కువ ఫలితం పితృదేవత ఆరాధన. వంశాభివృద్ధి జరుగుతుంది, గోత్రాభివృద్ధి జరుగుతుంది, మనం అనుకున్నటువంటి కార్యాలు అవుతాయి. ధనం, ధాన్యం, పశుం, బహుపుత్రలాభం, శత సంవత్సరం దీర్ఘమాయు అని పితృదేవతలు అనుగ్రహిస్తారంట. నిజంగానే పితృదేవతలకు మనం ఇచ్చేటువంటి పిండ ప్రదానం కానివ్వండి, తిలతర్పణం కానివ్వండి, ఇవి చెందుతాయా అంటే తప్పకుండా చెందుతాయి. పరమాచార్య స్వామి వారు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖర ఆ స్వామివారి యొక్క పాదపద్మాలకు నమస్సులు అర్పిస్తూ స్వామివారు ఒక మహా వాక్యాన్ని చెప్పారు. ఇక్కడ మనము ద్రవ్యాన్ని మనకు సంబంధించినటువంటి వారికి బయట దేశాల్లో ఉన్నప్పుడు వారికి మనం ఏ విధానంగా పంపిస్తే వారి కరెన్సీలో అంటే వారి ద్రవ్యంలో ఏ విధానంగా మారుతుందో తప్పకుండా పితృదేవతలకు కూడా మనం అందించేటువంటి ఏదైతే తిలోదకం కానివ్వండి, పిండ ప్రదానం కానివ్వండి, మనం ఇచ్చేటువంటి దానము కానివ్వండి, వస్త్రము కానివ్వండి, దక్షిణ కానివ్వండి, వారిని స్మరిస్తూ విష్ణు అంటే వసు రుద్ర ఆదిత్య రూపకంగా మనం స్మరిస్తూ వారికి ఇస్తాము. తప్పకుండా పితృగణం అంటే మనం తాత ముత్తాత ముత్తవ్వ వీరే అనుకుంటాం, కానీ పితృదేవతలనే ఒక ప్రత్యేకమైనటువంటి లోకం ఉంది అని మనకు శాస్త్ర ప్రమాణం చెప్పారు. భూమే రథస్థాదుపరిత్వతలస్య చ నారద అగ్నిష్వాత్తాః పితృగణ వర్తంతే పితరశ్చ. అంటే ఈ త్రిజగదాంతరాలంలో దక్షిణ దిక్కున భూగోళానికి కింది భాగాన మనకు అనేక లోకాలు ఉన్నాయి, 14 లోకాలు ఉన్నాయి. మనకు భూలోకం మాత్రమే తెలుసు. భూమి కింద 7, భూమి మీద అతల వితల సుతల మహాతల తలాతల రసాతల పాతాల లోకస్య ఉపరితలే భూభాగే అని అంటామన్నట్టు. ఈ భూగోళానికి కింది భాగాన అతలానికి పైన అగ్నిష్వాత్తాహ పితృగణ, అగ్నిష్వాత్తులైనటువంటి పితృగణాలు నివసించేటువంటి లోకముంది. పితృదేవతలు అక్కడ నివసిస్తారు. అలా స్వీయ గోత్రీకులకు ఆయుర్దాయాన్ని పెంచే ఆశీస్సులను వీరు అందిస్తూ ఉంటారంట. యమధర్మరాజు ఈ లోకానికి అధిపతి. కర్మానుసారంగా దోషానుసారంగా ఎవరెవరికి ఏ ఏ విధిని నిర్ణయించడానికి ఇతడి ఆధీనంలో ఆజ్ఞాకరులైనటువంటి పురుషులు చాలామంది ఈ లోకంలో సంచరిస్తూ ఉంటారు ఈ దేశంలో అని చెప్పారన్నట్టు. అంటే అతలానికి మీదుగా అలా భూమికి కిందగా అలా చెప్పారన్నట్టు పితృలోకం ఉంది. ఆ పితృలోకంలో అంటే వారి యొక్క కర్మను అనుసరించి నిజంగానే ఒక సర్పం ఉన్నదనుకోండి, అది వాయు రూపంలో తీసుకుంటుంది. అంటే ఒక వాయు రూపంలో ఒక వేరే ఏ జన్మలు వస్తే ఆ జన్మకు సంబంధించినటువంటి ఆహారంగా ఈ పితృదేవతలు తీసుకుని వెళ్ళి వారు నిజంగానే అనేక జీవులుగా పుడితే వారికి ఇస్తూ ఉంటారు అని చెప్పనట. తప్పకుండా మనం ఏ రూపంలో మనం స్మరిస్తే ఆ రూపంలో తప్పకుండా వారికి చెందుతుంది ఈ పితృపక్షాల్లో చేసేటువంటి కర్మ అని చెప్పన్నట్టు. కాబట్టి మహాలయ అమావాస్య రోజు మాత్రము ఈ 15 రోజులు సంప్రదాయంగా ఉండేటువంటి వారు, ఆచారంగా ఉండేటువంటి వారు తప్పకుండా పితృదేవతలను స్మరించుకోవడం ద్వారా వారికి సంబంధించినటువంటి వంశాభివృద్ధికి సంబంధించినటువంటి వివాహము కానివ్వండి, సంతానము కానివ్వండి, ఉన్నటువంటి సంతానానికి మంచి విద్యాబుద్ధులు కానివ్వండి, ఇవన్నీ కూడా లభిస్తాయంట. ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలని చెప్పానన్నట్టు. ఎలా అంటే ఈ శ్రాద్ధకర్మ చేసేటప్పుడు అరవడము, నవ్వడము, తర్వాత గట్టిగా మాట్లాడడము, ఇవన్నీ కూడా ఇలాంటి పద్ధతులు చేయకూడదని చెప్పారు. చాలా దేవతా పూజకు మడి ఎంత ముఖ్యమో దానికంటే ఉతికి ఆరేసినటువంటి వస్త్రాలను కడుతూ ఉంటారు. అంత శ్రద్ధగా చేయాలి. ఇంట్లో కూడా ఈ 15 రోజులు కూడా ఎవరిని కూడా సోదరులు ఐక్యంగా ఉండాలి, కుటుంబం అంతా కూడా ఐక్యంగా ఉండాలి, సఖ్యంగా ఉండాలి. ఎందుకంటే వారు వచ్చి అదృశ్య రూపంలో మనల్ని గమనిస్తూ ఉంటారు. కాబట్టి నేను ఏ విధానంగా జీవించానో నా తరతరాలు కూడా అలానే జీవిస్తున్నారు అని వారు గమనిస్తూ ఉంటారు. కాబట్టి అంత శ్రద్ధగా చేయాలని చెప్పారన్నట్టు. ఈ భాద్రపద మాసంలోనే రావడానికి కూడా కారణం ఏమిటి అంటే, మనకు పూర్వము ఒక పద్ధతి ఉంటుండే, శివ పంచాయతనము అంటే పూర్వము కాదు ఇప్పుడు కూడా ఆచారంగా ఉండేటువంటి వారు ఆ పంచాయతనాన్ని ఒకవేళ వారు సీమ దాటవలసి వస్తే ఎక్కువ రోజులు ఆ పంచాయతనాన్ని తీసుకువెళ్ళి నిత్యము ఆరాధన చేసుకునేటువంటి విధానం ఉంది. ఆ శివ పంచాయతనంలో మొదటగా గణపతి, అందుకనే భాద్రపద మాసంలో గణపతిని ఆరాధిస్తాము. తర్వాత పితృదేవతలు అంటే వివాహంలో కూడా నాంది అని కార్యక్రమాన్ని చేస్తుంటారు. ఈ నాంది అంటే ఏంటిదంటే పితృదేవతలను స్మరించడం అన్నట్టు. గణపతి పూజ తర్వాత ఆ పితృదేవతల ఆశీస్సులు తీసుకునే ముందుకు సాగుతుంటాం. అలా ఈ పంచాయతనానికి కూడా ముందుగా గణపతి అయిన తర్వాత పితృదేవతలను ఆరాధించిన తర్వాత ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి, మార్గశిర మాసంలో మహావిష్ణువుని, పుష్యమాసంలో సూర్యుణ్ణి, విష్ణు సూర్య గణపతి అంబికా సమేత పరమేశ్వరాయ నమః అని నిరంతరము కూడా ఆ గణపతిని, రత్నగర్భ గణపతిని మనకు శృంగేరిలో గురువుగారు నిరంతరము ఆ నిత్యము ఆరాధన చేస్తుంటాం. అలాంటి వర్ణంలో ఉంటుంది అన్నట్టు. ఆ వర్ణంలో ఆ శివ పంచాయతనంలో ఉంటుంది. అలా గణపతిని తర్వాత ఇలా 5 పంచాయతన పూజా విధానంలో మొదటగా గణపతిని ఆరాధించిన తర్వాత పితృదేవత ఆరాధన చేసిన తర్వాతనే ముందు ఏ కార్యమైనా కూడా ఏ విధంగా అర్హత ఉంటుందో అలా రావడానికి కూడా భాద్రపదంలో భద్రమైనటువంటి పదాన్ని, భద్రమైనటువంటి మార్గాన్ని అనుగ్రహించేటువంటిదే భాద్రపద మాసం. ఈ భాద్రపదంలో మహాలయ అమావాస్య రోజు అమావసతి అంటే సూర్యుడు చంద్రుడు కలిసి ఉండేటువంటి రోజు అన్నట్టు. కాబట్టి అందుకనే దీన్ని అంటే చంద్రకాంతి అంతా కూడా తగ్గుతుంది. సూర్యుడు మనకు శారీరకపరమైనటువంటిది, శారీరక ఆరోగ్యాన్ని ఇస్తాడు, చంద్రుడు మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాడు. చంద్రమా మనసో జాతః అని మనకు పురుష సూక్తం. అందుకనే సూర్యుడిని వస నివాసే అంటే సూర్యుడు చంద్రుడు కలిసి ఉండేటువంటి రోజు కాబట్టి అమావాస్య, ప్రతి అమావాస్య పితృదేవతల్ని ఆరాధించాలని చెబుతారు. అలా సా దృష్టేందు కల సా నష్టేందు కుహు అంటే ఈ సూర్యేందు సంగమః దర్శ అంటే సూర్యుడు చంద్రుడు కలిస్తేనే ఆ కలిసి ఉండేటువంటి రోజు కాబట్టి ఆ చంద్రుడి యొక్క కళలన్నీ కూడా తగ్గి చీకటిగా ఉంటుంది. అందుకనే ఆ రోజు అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధించాలి. ఈ మహాలయ అమావాస్య రోజు మాత్రము మీకు సంబంధించినటువంటి సప్తవర్గాలకు, సమస్త బంధువర్గాలకు వారందరికీ కూడా ఒక చిన్న సహాయం చేస్తేనే మనము కృతజ్ఞత తెలుపుతూ ఉంటాం, thanks అంటాం, ధన్యవాదాలు అంటాం. మనకు శరీరాన్ని ఇచ్చారు, మనస్సుని ఇచ్చారు, ఎంతో సహకారం చేసి ఉంటారు. చాలామంది ఈ విధానంగా మనం ఉన్నతంగా వెళ్ళడానికి ఎంతోమంది యొక్క సహాయం తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతగా చెప్పేటువంటిదే ఈ మహాలయ అమావాస్య. మహాలయ పక్షంలో వాళ్ళందరికీ కూడా కేవలం మన రక్త సంబంధికులకే కాకుండా మనకు తెలిసిన వారందరికీ కూడా ఎవరైతే కాలం చేశారో, ఎవరైతే గతించారో వారందరికీ కూడా కృతజ్ఞతగా చెప్పేటువంటి గొప్పనైనటువంటి రోజులు ఈ మహాలయ అమావాస్య రోజు. అంటే అసలు నిత్యము కూడా ప్రతిరోజు కూడా కాకబలి, నాకబలి రెండూ చేయాలి. అంటే కాకబలి అంటే పితృదేవతలకు కాకి రూపంలో వస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు కదా. నాకబలి అంటే దోషం లేనటువంటిది. అంటే దేవతలకు కూడా మనం రోజు కూడా దేవతలకు కూడా మనం దేవాలయాల్లో చూస్తుంటాం, చుట్టూ ప్రసాదాలు పెడుతూ ఉంటారన్నట్టు. ఇలా చేయాలి. పితృదేవతలకు తప్పకుండా ఈ మహాలయ పక్షంలో చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తీసుకోవాలని చెప్పారన్నట్టు. కావున ఈ మహాలయ పక్షంలో మనం శ్రీ Ramabhadra క్షేత్రంలో కూడా రోజు ఉపనిషత్ పారాయణము, ఎందుకంటే వాయోరగ్ని అగ్నేరాపః ఆపః పృథివ్యాం పృథివీ ఓషధయః ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుషః అని ఇక్కడ ఉపనిషత్ పారాయణాన్ని చేయించాము. ఈ మహాలయ అమావాస్య రోజు కూడా వేదమూర్తుల చేత ఇక్కడ చాలా విశేషంగా ఉపనిషత్ పారాయణము. ప్రధానంగా మన దగ్గర ఒక 40 గోవుల వరకు ఉన్నాయి. గోమాత అనుగ్రహమే రామభద్ర క్షేత్ర అభివృద్ధి, గురువుల అనుగ్రహమే. అలా గోమాత ప్రతి నెల కూడా కొంతమంది పితృదేవతల ప్రీత్యర్థం, అంటే ఆ కొంతమంది అంటారు కదా, ఆ నలుగురు అంటారు కదా, గంగిగోవు పాలు గరిటెడైన చాలు, శుద్ధి అయినటువంటి ద్రవ్యాన్ని తప్పకుండా గోమాతలు తీసుకుంటాయి. కొంతమంది వేస్తున్నారు ప్రతి నెల అమావాస్య, వారికి కూడా గోమాత అనుగ్రహము, రామభద్రస్వామి అనుగ్రహం. అయినా కూడా ఈ మహాలయ అమావాస్య రోజు శక్తిని అనుసరించి ఇక్కడ అందరి పేరు మీద ఆ గోవు దేవతకు, అంటే దేవతలు, ఋషులు, పితృదేవతల సకలము కూడా 33 కోట్ల దేవతలు కాదు, 14 లోకాలు చతుర్దశ భువనాన్ని ఒక్క గోవులో ఉంటాయంట. అలాంటి అనేక గోవులకు పూజ ఆరాధన, తర్వాత ఆశ్వయుజ మాసంలో త్రిరాత్రి ఉత్సవాలు, నవరాత్రులలో మనం స్వామివారిని, అమ్మవారిని, రాముడు లలితా స్వరూపం కాబట్టి రోజు లలితా సహస్రనామ పారాయణం, చివరి 3 రోజులు కూడా ఆ కలశ స్థాపన ఈ కార్యక్రమాన్ని చేస్తాము. అందరికీ కూడా దేవతల యొక్క అనుగ్రహము, ఋషిదేవతల యొక్క, ఋషుల యొక్క అనుగ్రహము, పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి మన Ramabhadra క్షేత్రాన్ని ఆశ్రయించినటువంటి భక్తులకి రామానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అని మేము కూడా ఆశీర్వదిస్తూ ramabhadra భక్తి ఛానల్ ద్వారా వీక్షణ చేస్తున్నటువంటి వారికి రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహం, గోసేవలో, వేద సేవలో, రామభద్రస్వామి వారి సేవలో పాల్గొంటున్నటువంటి మా ramabhadra కుటుంబ సభ్యులకు అనేక పరంగా అక్కడ ఉపనయన మండప నిర్మాణం కానివ్వండి, దేవాలయ నిర్మాణము, దేవాలయంలో నిత్య కైంకర్యము, గోసేవ, వేదసేవ చేస్తున్నటువంటి వారికి మనస్ఫూర్తిగా ఉదయం సంధ్యావందనాది క్రతువు కాగానే ఆ రామభద్రస్వామి వారికి వారికి మంచి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలగాలని, వారికే కాకుండా లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, అనేక ధార్మిక కార్యక్రమాలు చేయడానికి ఎంతోమంది సహకారం అవసరం ఉంది. అలా అందరూ కూడా ఇందులో తను ధన మన రూపేణ అంటే ద్రవ్యం ఇవ్వాలనే కాదు, ఇక్కడికి వచ్చి ప్రసాదం తీసుకొని, ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని, గోమాత దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ జై శ్రీరామ్.